జగత్తు దుష్పరిణామానికి దారితీస్తుంది. ఆ నేపథ్యంలో జరిగిన ఓ సన్నివేశమే ఈ మోహిని బస్మాసుర. అదిగో చూడండి, రాక్షస రాక్షసరాజు తపస్సు కోసం వెళ్ళడానికి తన భార్యతోని వస్తున్నాడు, తల్లిదండ్రుల ఆశీర్వాదం కోసం. తల్లిదండ్రులారా, నేను తపస్సు చేయడానికి వెళ్తున్నాను, మీరు మమ్మల్ని ఆశీర్వదించండి.
తపస్స దేనికి నాయనా?
నేను ఆ పరమేశ్వరుడి కోసం తపస్సు చేసి నాకు మరణం లేని వరం ప్రసాదించమని కోరుతున్నాను.
నాయనా, అటువంటి వరములు పడదు కుమారా.
లేదు తండ్రి, మన శత్రువైన విష్ణుభక్తిని విష్ణువుని రూపుమాపి నా సామ్రాజ్యాన్ని విస్తరింప చేయడానికి నేను తపస్సు చేయడానికి వెళ్తున్నాను.
సరే నాయనా, నీ ఇష్ట ప్రకారం చేయుము.
తండ్రికి నమస్కారం చేసి తపస్సుకి బయలుదేరుతూ ఉన్నాడు.
దేవి, నీవు చింతించవలదు, త్వరలోనే తిరిగి వచ్చేది.
చూడండి, ఆ రాక్షసరాజు తపస్సు కోసం పెద్ద పెద్ద అడుగులతో బయలుదేరుతున్నాడు. రాక్షసరాజు తపస్సు చేయడం ప్రారంభించాడు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఆహా, శ్రద్ధ కుదరడం లేదు, మళ్ళీ ప్రయత్నం చేస్తాను.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఇలా కాదు, ఇంకా కఠోరంగా చెయ్యాలి ఈసారి అని భక్తి శ్రద్ధలతో ప్రయత్నం చేస్తున్నాడు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
రోజులు, వారాలు, సంవత్సరాలు
ఓం నమః శివాయ.
రోజులు రోజులు వారాలు సంవత్సరాలు గడుస్తున్నాయి. అతని తపస్సు ప్రకృతి విలయ తాండవం చేస్తుంది. భయంకరమైన ఈదురుగాలులు, జోరున వర్షం కురుస్తుంది.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అయినా లెక్క చేయకుండా మనసు శంకరు మీద లగ్నం చేసుకుని కఠోర తపస్సు చేస్తున్నాడు. అతనికి భక్తిని మెచ్చి శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యాడనే విషయాన్ని కూడా గమనించలేదు.
భక్త, ఓ భక్త, భక్త,
భక్త దేనికో
భక్త, ఏమిటి పరమశివ, నీ దేనికి తపస్సు చేస్తున్నావు?
ఒక్కసారిగా కళ్ళు తెరిచి ఆనందాశ్చర్యాలతో చూస్తున్నాడు.
పరమశివ భోళా శంకర కరుణించవా తండ్రి.
భక్త, దేనికోసం తపస్సు చేస్తున్నావు?
ప్రభు పరమేశ్వర, నాకు చావులేని వరం కావాలి.
అది తగదు నాయనా.
భోళా శంకర, నాకు అదే కావాలి.
ఈ సృష్టిలో పుట్టిన ప్రతి జీవి గిట్టక మానదు. నీవు ఇంకేదైనా వరం కోరుకో.
బాగా ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ, ప్రభు భోళా శంకర, నేను ఎవరి తలపైనైతే చేయి పెడతానో వారు భస్మ అయిపోవాలి.
సరే భక్త, వినాశకాలే విపరీత బుద్ధి. తదాస్తు. ఇక నుంచి నిన్ను భస్మాసురుడు అనే పేరుతో పిలుస్తారు. ఇదిగో వరం తీసుకో.
చూసారా, వరగర్వంతో ఎలా విర్రవీగుతూ పకపక నవ్వుతూ భస్మాసురుడు ప్రత్యక్షంగా అడుగులు వేస్తూ మనస్సులో మనస్సులో ఇలా అనుకుంటున్నాడు, ఎవ్వరూ కనిపించడం లేదు. తన కుడిచేతి హస్తాన్ని అటు ఇటు చాపుతూ అటు ఇటు తిరుగుతూ ఎవ్వరూ కనిపించలేదు. నిజంగా ఈ వరం ఫలిస్తుందో లేదో అని ఆలోచిస్తూ పరమశివుడి దగ్గరికి వస్తున్నాడు. శివ శంకర,
ఏ ఏమి ఇలా వచ్చావు? భోళాశంకర
భోళా శంకర, ఇది పనిచేస్తుందా లేదా అని చూడడానికి నీ దగ్గరికే వచ్చాను స్వామి.
స్వామి రా, స్వామి రా, స్వామి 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 స్వామి. సృష్టి స్థితిలయ కారకుడైన ఈశ్వరుడు భయపడుతున్నట్టు నటిస్తున్నారు. లేకపోతే జగత్తు శాసించే ఈశ్వరునికి భయం ఏమిటి? తగిన బుద్ధి చెప్పాలి అని విష్ణుమూర్తి దగ్గరకు వెళ్తున్నారు. అదిగో చూడండి ఏమి చేస్తారో శివకేశవులు.
మాధవ, ఓ మాధవ,
శంకర, ఏమి ఈ విధంగా పరిగెడుతూ వస్తున్నావు?
భస్మాసురుడికి ఎవరి మీదైతే చేయి పెడితే వారు భస్మం అయిపోవాలని వరం కోరుకున్నాడో అది ఫలిస్తుందో లేదో అని నా మీదే ప్రయోగం చేస్తున్నాడు.
అయోగ్యులైన వారికి వరమిస్తే దుఃఖదాయమే అవుతారు. నీవు నా సహాయం కోరావు. నేను మోహిని అవతారం ఇస్తే ఆ భస్మాసుని పని చెప్పదు. స్వామి మోహిని అవతారం కోసం వెళ్తున్నాడు. శివకేశవులు ఇద్దరు వెళ్తున్నారు.
అదిగో చూడండి, విష్ణుమూర్తి మోహిని అవతారంలో కనిపిస్తున్నాడు.
అవతారంలో
అదిగో మోహిని చక్కగా
మోహిని అవతారంలో విష్ణుమూర్తి ఎంత వయ్యారంగా ఎంత సుకుమారంగా నడుస్తున్నారో. ఇలా మోహిని అవతారాన్ని చూస్తే ఎలాంటి ఎవరైనా వరములు మర్చి మర్చిపోయి మోహినిని వరిస్తాడు. అదిగో చూడండి. చూశాను.
భస్మాసురుడు ఆకాశంలో తిరుగుతూ అటు ఇటు తిరుగుతూ మోహినిని చూస్తాడు, మైమరిచిపోతాడు, తన వరం కూడా మర్చిపోతాడు.
ఏమైంది?
ఆహా, ఎవరు ఈ సుందరి, ఎంత అందంగా ఉన్నది అనుకుంటూ తన లక్ష్యాన్ని కూడా మైమరిచిపోయి తన వైపు చూస్తున్నాడు.
సుందరి, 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 ఎవరు నీవు?
నేనెవరు?
నేనెవరైతే నీకేమి?
నీకు ఎవరూ లేరా?
ఈ జగమంతా నాదే. లేకపోవడమేంటి? అందరూ నావారే.
నేను నిన్ను వివాహమాడదలిచాను. ఆహా, ఏమి సౌందర్యము, ముగ్ధ మనోహర చిరునవ్వు. దేవి, నిన్ను వివాహమాడదలిచాను.
అయినా దానికి నీవు సౌందర్యోపాసన చేయవలే.
సృష్టిలో ఎన్నో సౌందర్యాలున్నాయి, దానికి సౌందర్యోపాసన ఎందుకు దేవి? నీ అందెల గలగలలు, నీ సౌందర్యము నన్ను సమ్మోహింపచేస్తుంది దేవి. అందము పున్నమి వెన్నెల కంట అందంగా ఉన్నావు.
సరే, అయితే నీవు నన్ను వివాహం చేసుకోవాలంటే నాతో సమానంగా నాట్యం చేయాలి. చేస్తావా? అలాగే సుందరి, తప్పకుండా చేస్తాను. ఇప్పుడు మోహిని భస్మాసుర నాట్య విలాసం చూద్దాం.
చూడండి.
సరే చూద్దాం.
ఇంతటితో మోహిని బస్మాసుర కథ సమాప్తం.